జానపదం, పౌరాణికం, చరిత్రల సమాహారంగా దేవదాసిని భావోద్వేగాలు, సమాజంలోని వైరుధ్యాలతో ప్రదర్శితమైన సిరికాకోలను చిన్నది నృత్యరూపకం ఆద్యంతం రసవత్తరంగా సాగింది. హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాగ సప్తస్వరం, వర్ణ ఆర్ట్స్ అకాడమీ నిర్వహణలో భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో ఏర్పాటు చేశారు. దీనిని సినీ కవి వేటూరి సుందరరామ్మూర్తి రచించగా భార్గవి పరమేశ్వరన్ సహకారంతో నాట్య గురువు స్మితా మాధవ్ స్వీయ నృత్య దర్శకత్వంలో ప్రదర్శితమైంది. కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళాంధ్ర శ్రీ మహావిష్ణువు దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు దర్శించుకొని అముక్త మాల్యద కావ్య రచనను ఆరంభించిన కాలంలో అలివేని అనే దేవదాసి చుట్టూ అల్లుకున్నదే సిరికాకోలను చిన్నది నృత్యరూపకం. దేవదాసి వ్యవస్థలో పుట్టిన అలువేని తల్లి అభిష్టానికి వ్యతిరేకంగా శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువునే భర్తగా భావించి ఆ దేవాలయంలోనే సేవలు చేసేది. ఆ ప్రాంతానికి మండలాధీశుడిగా నియమితుడైన మార్తాండ శర్మ మహావిష్ణువుగా ఆమెను మోసం చేయడం, ఆమె గర్భవతి కావడం, చివరకు శర్మను శిక్షించడం వంటి సన్నివేశాలు ఆసక్తికరంగా సాగాయి. ఇందులో స్మితా మాధవ్ ప్రధాన పాత్రను పోషించారు. అనంతరం జరిగిన సభలో ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి, సాంస్కృతిక శాఖ సంచాలకుడు మామిడి హరికృష్ణ, మహాలక్ష్మి గ్రూప్ హరీష్ యార్లగడ్డ, వేటూరి సతీమణి రాజ్యలక్ష్మి ప్రదర్శనను చూసి అభినందించారు.